నమస్తే అవధాని. క్విడ్ ప్రో క్యో ఈ పదం మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రవేశం తర్వాత చాలా ఎక్కువగా ఏర్పడింది. అంతకుముందు కూడా ఉంది. వాస్తవానికి ఈ వ్యవహారం కొత్తది కాదు. నీకు అది చేసిన నాకు ఇది చెయ్యి అని చెప్పి అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు వివిధ వ్యాపారవేత్తలను కానీ పారిశ్రామికవేత్తలను కానీ ప్రలోభ పెట్టడం, ఇది మనం కొత్తగా ఏమంటారు, కొత్తగా మనకు అనుభవంలోకి వచ్చింది అంతే. ఎందుకంటే అంతకు ముందు కూడా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే ఉన్న సందర్భాల్లో కూడా ఇలా జరిగాయి అనేది ఒక ప్రచారము, దానికి సంబంధించిన వార్తలు విశ్లేషణలు అన్నీ వచ్చాయి. అదంతా ఇప్పుడు ఇది అమెరికాలో జరుగుతుంది. రైట్ రాయల్గా అమెరికన్ వైట్ హౌస్ నుంచి డొనాల్డ్ ట్రంప్ ఈ పని చేస్తున్నాడు అని ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల క్రితం ఎకనామిస్ట్ మ్యాగజైన్ ఒక కథనం ప్రచారం చేసింది, ప్రచురించింది. దాని ప్రకారం ఏమిటంటే గత ఏడాది మీద త్రీ ఆల్మోస్ట్ ఏడాది మీద one month one and half month పీరియడ్లో వన్ మంత్ పీరియడ్లో three eighty eight days, that's what they said two days before, మూడు వందల ఎనభై ఎనిమిది రోజుల్లో ట్రంప్ ఆస్తు ట్రంప్ కుటుంబానికి వివిధ సంస్థల నుంచి వచ్చిన విరాళాల మొత్తము one hundred and eighty six crore dollars. It translates to fourteen thousand eight hundred crores rupees. సంవత్సర కాలంలో డొనాల్డ్ ట్రంప్ కుటుంబం రైట్ రాయల్గా ఆర్జించిన మొత్తం ఇది. దీన్ని ఒక analyst, American analyst, the corruption at the peak of Everest అని అభివర్ణించాడు. That's how it is. మేము మీకు ఈ పని చేస్తాము, మీరు మాకు ఈ పని చేసి పెట్టండి అని చెప్పి క్రిప్టో కరెన్సీకి సంబంధించి కొన్ని కేసులు ఉంటే ఒక వ్యక్తికి సంబంధించి he donated two hundred million dollars to Donald Trump charities, some investment whatever it is. And ఆ కేసులో సీరియస్నెస్ తగ్గింది, దాని గురించి గవర్నమెంట్ పట్టించుకోవడం మానేసింది. That is one allegation. The second allegation is Swiss government నుంచి gold bar and Rolex watch. That's what they are given gift as to Rona Donald Trump family members or Donald Trump related issues.
క్వటార్ ఆ దేశం రాజు ఒక విమానాన్ని డొనాల్డ్ ట్రంప్ లైబ్రరీకి డొనేట్ చేశాడు. In addition to that they were given. దీనివల్ల వాళ్ళకి కొన్ని కాంటాక్ట్స్ వచ్చాయి. What ever అంటే రైట్ రాయల్గా వైట్ హౌస్లో కూర్చుని అమెరికా అధ్యక్షుడు ఇట్లా చేస్తున్నాడు అనేది వార్తా కథనం. సరే, అది నిజం ఎంత అబద్ధం ఎంత ఇవన్నీ సహజంగా ఇవన్నీ ప్రూవ్ చేసేకి చాలా కాలం పడుతుంది. ఇప్పుడు మనం జగన్ కేసులో చూస్తున్నాం కదా, చాలా అయ్యాయి. ఇప్పటికి పదకొండేళ్ళ నుంచి పద పన్నెండేళ్ళ నుంచి ఆయన బెయిల్ మీద ఉన్నాడు. అలా నడుస్తూనే ఉంది కేసులు, నడుస్తూనే ఉంటాయి. ఏం కాదు, ఏం కాదండి, అంతే. That's what is happening. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇక్కడ జరుగుతున్న ఏమిటంటే, irrespective of cases what whatever it is, you will be there in the power if you are able to manage. It may be said as manipulation. అంటే మేనేజ్ the people, కరెక్ట్గా చెప్పాలంటే పదం అదే. If you are able to manage the people and get their votes, that's what democracy is. అల్టిమేట్గా డెమోక్రసీలో ఏమిటి, మీకు ఎన్ని ఓట్లు వచ్చాయి, have you cross over all others, మిగిలిన అందరికన్నా మీరు ముందంటే మీదే పవర్. సరే, కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి, ఈక్వేషన్స్ అన్నీ మారుతుంటాయి. That's how it is. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ మీద శ్వేతసౌధం మీద దాడికి పురిగొల్పారన్న ఆరోపణలు వచ్చాయి కదా ఒబామా ఇదే అయినప్పుడు. ఏమైంది? ఏం కాలేదు, ఆయనకు శిక్ష కూడా ఏం పడలేదు. సరే, కొంతమందికి శిక్ష పడింది. I think వాళ్ళని నేను వదిలేస్తాను అని ఎలక్షన్స్లో ఆయన ప్రామిస్ చేశాడు. వదిలేసాడా లేదా నేను ఇంకా ఫాలోఅప్ చేయలేదు, కానీ ఆయన ప్రామిస్ చేశాడు. So that's how it happens. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ రైట్ రాయల్గా వైట్ హౌస్ని ఆల్మోస్ట్ అమ్మకానికి పెట్టాడు అన్నంతగా కథనాలు వస్తున్నాయి. సరే, అవి అంటే సూపర్లేటివ్ డిగ్రీలో వాళ్ళు చెప్తే చెప్పి ఉండొచ్చు, కానీ surely corruption, yes, it's almost transparent అని అంటున్నారు. That's what the media is saying. సరే, మీడియా చెప్పినవన్నీ నిజాలా, కొన్ని అబద్ధాలు ఉంటాయి, వీళ్ళు ఎగ్జాగరేట్ చేస్తారు, ఇవన్నీ అయ్యి ఉండొచ్చు. బట్ అసలు లేకుండా మీడియా కూడా రాయలేదు. అట్లీస్ట్ పొగ ఉంటే ఎస్ అక్కడ మంట వస్తుంది చెప్తుంది, పొగ లేకపోతే మంట వస్తుంది చెప్పే అవకాశం లేదు. షూర్, నేను నా వార్తాకథనంతో పాటు I'm adding some clippings, see them and you know what it is. అంటే అవినీతి అధికారంలో ఉన్నవాడు ఎలా అయినా బిహేవ్ చేస్తాడు. ఇంతకుముందు వాళ్ళు ఏమిటనే దాంతో మనకు సంబంధం లేదు.
ఇప్పుడు పవర్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు అనే దాన్ని మనం లెక్కేస్తే that this is what happening in U S. Okay, ఈరోజు గతంలో ట్రంప్కి ఓటేసి తప్పు చేసామా అని పశ్చాత్తాపడుతున్న వాళ్ళు కానీ, ట్రంప్ని సమర్థించి అరే పొరపాటు చేసామని బహిరంగంగా ఒప్పుకుంటున్న ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు కానీ చాలామంది ఉంటారు. They repent, అరే పొరపాటు చేసామా అని. Okay, what happens next we don't know, but surely majority people are expressing. ఎందుకంటే మనం అమెరికాలో చాలా చోట్ల నిరసన ప్రదర్శనలు కొద్ది వారాల క్రితం చూసాం, and people are openly criticizing. But Donald Trump has his own way. He never cares for any criticism. That's what his style of functioning is. కొంతమంది రాజకీయులు రాజకీయ నాయకులు ఎవరైనా ఏమైనా అనుకుంటారని ఫీల్ అవుతారు. అట్లీస్ట్ అంటే అది ఎలా ఉంటుందంటే, మాంసం తిని మేము బొమ్మలు బట్టలు వేసుకోమనే ఇదిలో ఉంటుంది. ఈయన ఏమంటాడంటే మేము ఏమైనా బట్టలు వేసుకుంటాం అంటాడు. That's what he is. Okay, let us see what happens. But surely this is an interesting development, interesting inside information which is coming up, and where it leads అనేది చూడాలి. We have to wait.